Hi, hello, how are you guys? So నేను ఇక్కడ చేపల పులుసు చేస్తున్నా. మొన్న ఫ్రై చేశాను కదా, సో ఇంకొంచెం ఫిష్ పీసెస్ ఉంటే అవి ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిజ్ చేసి నెక్స్ట్ డే వండుతున్నా. సో ఇందుకోసం మనం ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. ఇప్పుడు మట్టి పిడతలో ఆయిల్ వేసేసి ఆనియన్స్, టమాటాస్ పేస్ట్ చేసుకోవాలన్నమాట. కొబ్బరి పేస్ట్ చేసేసుకుని ఉంచుకొని ఆ తర్వాత మనం దాంట్లో ఆయిల్ వేసి ఆయిల్లోని చేపల్ని ఉప్పు, కారం, పసుపు 2 2 స్పూన్స్ వేసేసి గరం మసాలా ఇట్లా అన్నీ ఒకసారి బాగా కలుపుకుందాం. నేను చూపిస్తుంది సింపుల్గా చేసే ఫిష్ కర్రీ అన్నమాట. సో ఎంత చేపల చింతపండు పులుసు పడుతుందని వేయాలి. కరివేపాకు కొంచెం యాడ్ చేద్దాం. అలాగే దాన్ని చేపల ముక్కలు మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకొని బాగా ఉడికించుకొని దించుకోవడమేనండి. కొత్తిమీర వేసేసి. Thank you friends, bye, subscribe me.
కొంచెం వాటర్ పడుతుంది అనుకుంటా, ఎందుకంటే ఉడికేటప్పుడు మళ్ళీ దగ్గర అవుతుంది కదా. సో ఈ కన్సిస్టెన్సీలో చాలు. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఫిష్ కర్రీ చేశాను. సో చాలా సింపుల్గా ఉంటుంది రెసిపీ. చూడండి. బాయ్ బాయ్.
వెల్లుల్లి పేస్ట్ని బాగా ఫ్రెష్ అప్పటికప్పుడు చేసుకుని వేసుకుంటే స్మెల్ బాగా దొరుకుతుంది.
చూడండి, నా ఆయిల్లో
చూడండి, ఆయిల్ అట్లా ఫ్లోట్ అవుతుంది కదా, ఇంకా ఫ్లోట్ అవ్వాలి బాగా.
అవుతుంది కదా,
అప్పుడు దగ్గర పడి ఉడికిందని అర్థం.
ఫ్లోట్ అవుతుంది కదా.
మాషా అల్లా, స్మెల్ అయితే భలే వాసన వస్తుందండి.
సో సో ఇది ఉడికినట్టు
మీరు డెఫినెట్గా ట్రై చేయండి ఈ టైప్లో.
కొంచెం దగ్గర పడాలి.
Okay, bye friends.
కొంచెం సిమ్లో పెట్టి ఒక్క 2-3 మినిట్స్ వెయిట్ చేద్దాం, సరిపోతుంది. ఓకేనా?
ఫిష్ కర్రీని మనం ఫిష్ పులుసుని పల్లి నూనెతో చేసుకుంటే టేస్ట్ భలే ఉంటుంది అండి.
ఇప్పుడు పులుసు
అలాగే దించుకునే ముందు మనం ఆవాలు, మెంతులు, జీలకర్ర డ్రై రోస్ట్ చేసి ఆ పొడి కూడా వేసుకోవచ్చు, Taste అదిరిపోతుంది.
Fish curry is ready for eating. ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది, ఆఫ్ చేసి స్టిక్ అవుతుంది కదా. ఓకే మరి.
స్టవ్ ఆఫ్ చేసుకో. నేను స్టవ్ ఆఫ్ చేసిన అయినా కానీ ఈ మట్టి పెడతా ఉన్న వేడికి చూడు ఇంకా ఉడుకుతున్నట్టుంది మనకి కదా. సో మనం ముందుగానే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ తర్వాత వేసుకుందాం. వేడి వేడిగా తిన్నాం. సో నేను వేసుకున్నాను. హాయ్ అండి, ఇప్పుడు చూడండి వేడి వేడి చేపల పులుసు is ready to eat friends. తినేద్దామా? సరేనా? కాలిపోతుంది ఫ్రెండ్స్. రేపైతే ఇంకా బాగుంటుంది కదా. నేను టేస్ట్ రుచిగా ఉందో. ముందు పులుపు తగిలిన తర్వాత ఉప్పు కారంగా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి రాగండి ఫిష్ ఫ్రెండ్స్. నేను బొచ్చ చేప కూడా చేస్తాను, అది ఇంకా బాగుంటుంది. వేడి మీద తింటే అదొకటి టేస్ట్, నెక్స్ట్ డే తింటే ఇంకో టేస్ట్. చేప పుల్లగా ఉంటుంది.
ఇది సాఫ్ట్గా ఉంటుంది కానీ ముళ్ళు ఎక్కువ కదా, సో నాకు కొంచెం భయం. Okay friends, bye. Like finish చేస్తాను.